ఓం నమో వీర బ్రహ్మణే. జయ వీర బ్రహ్మ జై గోవిందమాంబ జై. నా పేరు ఈశ్వరరెడ్డి, బ్రహ్మంగారి మఠం. భారతదేశంలో అందరూ ప్రజలందరూ కూడా సంతోషంగా జరుపుకునేటువంటి ముఖ్యమైన పండుగలలో వినాయక చవితి, దీపావళి, శ్రీరామనవమి, కృష్ణాష్టమి, తర్వాత హోళీ, ఇవన్నీ కూడా హిందువులకు అందరికీ కూడా దేశమంతటా జరుపుకునేటువంటి పండుగలు. మనకు ఆరవ తేదీ ఈ నెల వచ్చేటువంటి ఒక ముఖ్యమైన పండుగ శ్రీరామనవమి. ఈ మధ్యనే మయం మనం అయోధ్యలో రామజన్మభూమి మందిర నిర్మాణము పూర్తయింది, సంవత్సర కాలం కూడా పూర్తయింది. ఇప్పుడు ఈ శ్రీరామనవమికి ఎంతో ప్రాధాన్యతగా ఉత్సవాలు జరుపుతాయి. ఎలాగంటే చైత్రమాసంలో ఉగాది పండుగ మనకు ఆంధ్రులకు మొదటి పండుగ. తర్వాత అప్పటి నుంచి తొమ్మిదవ రోజు వచ్చేటువంటి శ్రీరామనవమి వరకు వసంత నవరాత్రులు అంటారు. అయితే ఈ నవరాత్రులలో రామాయణం చదువుకోవడం, సుందరాకాండ పారాయణం చేయటం ప్రతి ఊర్లో కూడా జరిగేటువంటి ప్రముఖమైనటువంటి కార్యక్రమాలు. మారుమూల ప్రాంతాల్లో కూడా ఘనంగా వేడుకలు జరుపుకోవడం మనకు పరిపాటి. ఈరోజు అంటే చైత్రమాసం వసంత ఋతువు శుద్ధ నవమి పునర్వసు నక్షత్రంలో శ్రీరాముడు జన్మించినట్టు మనకు రామాయణం ద్వారా తెలుస్తుంది. అందుకే ఆ రోజున ఆబాలగోపాలం శ్రీ సీతారాముల కళ్యాణం జగత్ కళ్యాణంగా నిర్వహిస్తారు. ఎందుకు? రామావతారము ప్రజల జీవన విధానానికి అత్యంత సమీపంగా ఉంటుంది. ఆయన ఎంతో ఆదర్శవంతుడు, ఏకపత్ని వ్రతుడు, ఆదర్శ ప్రభువు. ఇలా షోడశ గుణాలు, మంచి గుణాలు కలిగినటువంటి సకల గుణాభిరాముడు. అందుకే శత్రువైనటువంటి మారీచుడు కూడా రామో విగ్రహవాన్ ధర్మ అని పొగిడాడంటే శ్రీరాముని యొక్క గొప్పదనం మనకెంతో తెలుస్తుంది. శ్రీరామనవమి శ్రీరామ దినోత్సవమే. ఆ మహాపురుషుడు అవతరించిన రోజే. యుగ పురుషులకు మహనీయులకు కళ్యాణం చేయాలి అని కూడా శాస్త్రవచనం. ఎప్పుడు వారు పుట్టినరోజే కళ్యాణం జరపడం మనకు శాస్త్రవచనం. అందుకనే శ్రీరామనవమి రోజున శ్రీ సీతారాముల కళ్యాణం చేసి మనము తరిస్తున్నాం.
ఇక యజ్ఞ పురుషులైతే వాల్మీకి రామాయణంలో బాలకాండలో సీతా కళ్యాణ సర్గలో పాల్గొన మాసం శుక్ల పౌర్ణమి ఉత్తర ఫల్గుని నక్షత్రంలో అభిజిత్ లగ్నంలో చేస్తారు ఈ కళ్యాణాన్ని. అదే దేవతల కళ్యాణం సుముహూర్తం. ఈ శ్రీరామనవమి పండుగలో కళ్యాణంలో చిన్న పెద్ద అనేటువంటి తారతమ్యం లేకుండా అందరూ పాల్గొనడమే ఒక విశేషం. సీతారాముల అక్షతలు తలపై వేసుకుంటే మనకు సర్వశుభాలు కలుగుతాయనేటువంటిది పూర్వం నుండి వచ్చేటువంటి విశ్వాసము. అంతేకాకుండా ఆ రోజు సీతారాముల యొక్క కళ్యాణంలో ఉపయోగించినటువంటి బెల్లము జీలకర్ర ఆ పదార్థాన్ని యువకులు యువతులు ధరిస్తే త్వరగా పెళ్ళి అవుతుందని కూడా ఒక ప్రతీతి ఉంది. శ్రీరామనవమి రోజున సీతారాముల కళ్యాణం పూర్తయిన తదుపరి కళ్యాణం చూడడానికి వచ్చినటువంటి వారికి భక్తులందరికీ కూడా వడపప్పు పానకము ప్రసాదంగా ఇస్తారు. ఎందుకు? దానికి రెండు సైంటిఫిక్ రీజన్స్ కూడా ఉన్నాయన్నమాట. ఆయుర్వేద ప్రకారము ఈ శ్రీరామనవమి ఎప్పుడైతే మనకు ప్రారంభిస్తుందో అప్పటి నుంచి ఎండలు ఎక్కువగా చెందేదానికి ఆస్కారం ఉంది. అందుకని ఆ ఎండలు తట్టుకోలేక మన శరీరంలో ఉష్ణోగ్రతలు పెరిగిపోతాయి. అందుకని శక్తిని శరీరంలో కొన్ని లవణాలను కోల్పోతాం. అందుకే వాటిని తిరిగి పొందేందుకు మనము ఈ పానకము వడపప్పు అనేటువంటి పదార్థాలను తీసుకుంటుంటారు. మనలో సాత్విక గుణాలు పెంపొందాలంటే కూడా ఇదే ఉద్దేశం. బుద్ధిని పెంచుతుంది, వివేకాన్ని కలిగిస్తుంది. కొత్త బెల్లంతో పానకం చేస్తే ఇక రెండవ కాలంలో రాముడు వనవాసంలో ఉండగా కూడా తన జన్మదిన సందర్భముగా మునులకు ఈ పానకమే ఇచ్చాడట. అప్పుడు మహర్షులు వడపప్పు కూడా ఇచ్చేవారని పండితులు పెద్దలు చెప్తారు. మరొక విషయం ఏంటంటే ఈ శ్రీరామనవమి రోజున బ్రాహ్మణులకు ఛత్రము తర్వాత పాదరక్షలు దానం చేయటం అనేది ఒక ప్రముఖమైనటువంటి విషయంగా మనకు తెలుస్తుంది. ఎలా అంటే దానికి ఒక చిన్న కథ ఉంది. సప్తఋషుల్లో ఒకరైనటువంటి జమదగ్ని మహర్షి తన భార్య రేణుకతో ఆశ్రమానికి కొంచెం దూరంలో ఉండగా ఆయన ఆ బహిరంగ ప్రదేశంలో శస్త్రప్రయోగము చేస్తూ ఉంటాడు. ఆ బాణాలు దూరంగా వెళ్ళి పడితే వాటిని ఈ రేణుకాదేవి గారు తీసుకొని వచ్చి మళ్ళీ ఆయనకు అందిస్తుంది. ఇలా ఒకరోజు ఈ అస్త్రప్రయోగం చేస్తూ ఉంటే నట్టి నడిమింటికి సూర్యుడు వచ్చాడట. బాగా ఎండ ముదిరిపోయింది. ఈ నడిచేటప్పుడు ఈ రేణుకాదేవికి పాదాలు పాపం ఆ వేడికి బొబ్బలు ఎక్కిపోయినాయి, నడవలేకపోతుంది. అందుకని ఈ అస్త్రాలు తెచ్చివ్వటంలో కాస్త ఆలస్యం జరిగింది. అందుకు ఈ జమదగ్ని మహర్షి కోపించి సూర్యుని మీదనే బాణం వేయడానికి నా భార్యకి ఇట్లా చేస్తావా అని చెప్పని వేయబోతే అప్పుడు ఆ సూర్యుడు బ్రాహ్మణ కుమారుని వేషంలో ప్రత్యక్షమయ్యి ఆయన చెప్తాడు, అయ్యా ఎండ లేకపోతే అసలు జంతుజాలాలు జీవించలేవు, సస్యములు పండవు, కాబట్టి ఈ వేడి లేకపోతే గిన ప్రపంచమే మనకు పనికి రాకుండా పోతుంది. కాబట్టి మీరు ఈ వేడి మీద గురించి, మీ భార్య కలిగిన కష్టాన్ని గురించి నువ్వు బాణాలు ప్రయోగిస్తావు, నేనే సూర్యుడిని, కాబట్టి మీ క్రోధాన్ని కాస్త తగ్గించుకోండి అని చెప్పని ఆయనకు ఏం చేస్తాడంటే ఈ ఎండబారి నుంచి తప్పించుకోవడానికి ఒక ఛత్రము అంటే గొడుగు, పాదరక్షలు, చెప్పులు ఇచ్చి ఈ తాపం నుండి మీరు వీటిను ఉపయోగించుకుంటే సరిపోతుంది అని దానమిచ్చాడట. అప్పటి నుండి ఇది ఆచారంగా ఏర్పడింది. విప్రులకు, బ్రాహ్మణులకు ఎవరికైనా కూడా, వృద్ధులకు కూడా ఎవరికైనా దానం చేస్తే ఈ గొడుగు, పాదరక్షలు పరమ సౌఖ్యాలు లభిస్తాయని చెప్పని చెప్తాడు. పవిత్రత ఉండబట్టే బ్రహ్మోపదేశం సమయంలో కూడా, వివాహ సమయంలో, సన్యాస దీక్ష సమయంలో, శ్రాద్ధ దినాలలో దానాలు ఇస్తారు. ఇలా దానం చేసిన వారికి ఎంతో పుణ్యం లభిస్తుంది. ఇది సూర్యుని అనుగ్రహం, భూమాత అనుగ్రహం కూడా కలుగుతాయని. అందుకే బ్రాహ్మణులకు ఛత్ర చామరాది పాదరక్షలు మనము ఇవ్వటం కూడా ఒక దానము మంచిగా మనకు కోరుతుందని. అలాగే ఈ శ్రీరామనవమి రోజున అందరూ తలస్నానం చేసి సీతారాములను పూజించి అష్టోత్తరాలు చదువుకొని నిత్య నైవేద్యంతో పాటు పానకం, వడపప్పు కూడా సమర్పించాలి. ఆ రోజు రామాయణంలో నుంచి రామజననం, సీతారాముల వనవాస ఘట్టం చదువుకోవాలి. సాయంత్రం దేవాలయం దర్శించి శ్రీ సీతారాముల దర్శనం చేసుకుని ఆశీస్సులు పొందాలి. కాబట్టి ఇక రెండు రోజులు మాత్రమే ఉంది శ్రీరామనవమికి. అందరూ కూడా ఈ పండుగను ఆనందంగా జరుపుకోండి. శ్రీ సీతారాముల యొక్క ఆశీస్సులు పొందండి. జయ వీరబ్రహ్మ జై, గోవిందమాంబ జై, జయ వీరబ్రహ్మ జై, అచలానంద స్వామి జై.